హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో simple and tasty chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చేసుకోవటం చాలా సింపుల్, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. వీడియో చూశాక ఈ సండే రోజు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా చికెన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ తెచ్చుకున్న చికెన్ అయితే రెండుసార్లు శుభ్రంగా కడిగేసి లాస్ట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే నిమ్మకాయ వేసి మళ్ళీ ఒకసారి నీళ్ళతో కడిగేసేయండి. చికెన్ నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు అందులో రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు నుంచి నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఇలా లెమన్ జ్యూస్ అయితే పిండేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే ఒక కేజీ, సో దానికి తగినట్లుగా కొలతలన్నీ చెప్తున్నానండి. మీరు తీసుకునే చికెన్ని బట్టి ఉప్పు కారాలు అన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకైతే బాగా పట్టించేయాలండి. అలాగే నేను ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం అయితే మర్చిపోయానండి. అందుకని ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. మీరు ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోండి. ఇలా ఉప్పు కారం అన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసి ఒక గంట పాటు నాననివ్వండి. ఉప్పు కారంలో చికెన్ ఎంత బాగా నానితే అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం లెమన్ వేసుకున్నాం కాబట్టి చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా మంచి టెండర్గా ఉంటుందన్నమాట. లెమన్ అయితే అస్సలు స్కిప్ చేయకండి. గంట తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఇంచి చెక్క, నాలుగు లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అవ్వగానే మంచి స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో నుంచి మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. రెండు నిమిషాల కల్లా చికెన్లో నుంచి మెల్లమెల్లగా నీళ్లు ఊరడం అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఇంకొద్దిసేపు ఉడకనివ్వండి.
ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే చికెన్లో మొత్తం ఇలా నీళ్లు ఊరిపోతాయండి. చూస్తున్నారు కదా ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇప్పుడు ఈ నీళ్ళల్లోనే చికెన్ని ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ చికెన్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత మూత తీసేసి కొద్దిసేపు చికెన్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో అందులో ఉండే మిగిలిన నీళ్ళతో చికెన్ అయితే ఇంకొద్దిగా ఉడికిపోతుందండి. అలా నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత చికెన్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే లైట్గా మెత్తబడిపోతుందండి. ఇప్పుడు అందులో రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా ప్యూరీలాగా చేసుకొని వేసుకోండి. ఇలా టమాటాలని ప్యూరీ చేసుకొని వేసుకోవటం వల్ల చికెన్లో గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు ఆ టమాటా ప్యూరీని పచ్చిదనం పోయేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వన్స్ టమాటాల్లో నుంచి ఆయిల్ మొత్తం ఇలా బయటికి తేలుతున్న టైంలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొత్తిమీరను కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మొత్తం ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందు ప్లేట్లోకి తీసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోవాలి. చికెన్ని మనం వేయించుకున్న ఉల్లిపాయలు టమాటాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ప్లేట్లో కొద్దిగా ఆయిల్ ఇంకా కారం ఉప్పు అంతా ఉండిపోతుందండి. సో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ ప్లేట్ని తొలిపేసుకొని వేసుకోండి. తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ కూడా వేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకుండా చూసుకుంటూ కొద్దిగా వేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువగా వేసుకున్నారంటే చికెన్ కర్రీ అంత టేస్టీగా ఉండదన్నమాట. సో చూసుకొని గ్రేవీకి తగినంత వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పది నుంచి పదహైదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. మళ్ళీ మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీలో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బయటకు వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ చికెన్ మసాలా, గరం మసాలా వీడియోలు అయితే నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశానండి. లింక్స్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఐదు నిమిషాల కల్లా గ్రేవీ అయితే ఇలా చిక్కబడిపోతుందన్నమాట. ఈ స్టేజ్లో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ని అయితే ఆఫ్ చేసేయండి. కర్రీ వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా గ్రేవీ ఎక్కువగా ఉన్నా కూడా అది చల్లారే కొద్దీ గ్రేవీ తగ్గిపోతుందండి. సో ఇలా కొద్దిగా గ్రేవీ ఎక్కువగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.